శ్రీ లలిత శతకం రచయిత గారు శ్రీ చదరం వెంకటరావు గారికి నమస్కారాలు తమ్మా సత్యనారాయణ మీరు పంపించిన పద్యాలు అందినవి వాటిలో మూడు పద్యాలు మీ కోరిక మేరకు పాడుతున్నాను సార్ దయచేసి వినండి ముసి ముసి నవలు నవే తల్లివి ముద్దుల బాలవ శ్రీలలిత ముసిరి పోవును కటిను ముని దయచే రసమయ మోటివి రమ్య సు కీర్తివి రక్తివి ముక్తివిక్తివి లేని మించిన దివ్య చుల பர்வ நந்தி ஸ்ரீலி பர்வத்தந்தி ஸ்ரீலலிதா பவயக்காரிணி ஸ்ரீ சிவகாரிணி பார்க்விமஞ்சுலாஷிணி வே நவ நவபாவின் நாமதிலோனும் நில்ச்சிவே కవనము భవ్యము దివ్యములౌ గతి కాయ గజేషితే భువనములం నిండిన తల్లి భోరి కుటుంబిని శ్రీలలి భోరికుబిని తప్పక నితవచ్చి తల్లిగ బిడ్డల సా కేదవే తలసిన ఎంతప్పక తల్లిగ బిడ్డల సా అలసియు నిన్నును సన్నుతి చేసిన అమ్మగ క్షణ సేయుదే సొలసిన వారిని చెంతకు చేర్చుక సూటిగ జ్ఞానమునివే పిలిచి నయంతనే భక్తుల చేరియు ప్రీతిని గోచీ శ్రీ ప్రీతిని గోచీ శ్రీ లలిత పార్వతనందీని శ్రీల భౌరి కుటిని శ్రీలలిత ప్రీతిని గో చడి